Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Hari Om children. లవుడు కుశుడు రామాయణాన్ని పాడడం మొదలుపెట్టారు. ఎవరు ముందర పాడడం మొదలుపెట్టారు? రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న అంటే వాళ్ళ వాళ్ళ కింగ్డమ్ ముందర, అయోధ్యకు వెళ్ళి వాళ్ళ కింగ్డమ్ ముందర పాడడం మొదలుపెట్టారు. Very good. అయితే అట్లాగా వాల్మీకి మహర్షి రామాయణాన్ని కంటిన్యూ చేశారు. అయితే రామాయణంలో అయోధ్యని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తూ అయోధ్య గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అయోధ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అయోధ్యలో అయోధ్యలో ఉండే కింగ్ ఎవరు? అయితే ఇప్పుడు ఇప్పుడు అయోధ్య మనం ఇందాక ఏదైతే నిన్న ఏదైతే చెప్పుకున్నామో అయోధ్యలో ఉండే కింగ్, ఆ కింగ్ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకి లవుడు కుశుడు రామాయణాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే రామాయణం స్టార్టింగ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం ఏమి వాళ్ళు పాత జరిగిన కథ అంతా ఇప్పుడు చెప్తున్నారు. కాబట్టి అయోధ్య అయోధ్యలో ఉండే కింగ్ దశరథుడు ఇప్పుడు. అంటే ఇప్పుడు రామాయణం అంతా వాళ్ళు ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే అయోధ్యలో ఉండే కింగ్ ఎవరు అంటే దశరథ మహారాజు. దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు? ముగ్గురా నలుగురా? ముగ్గురనే ఎంతమంది అంటారు? నలుగురని ఎంతమంది అంటారు? ఓకే, అయితే దశరథుడికి ముగ్గురు భార్యలు. ఎవరు అంటే ఎవరు పేర్లు ఎవరని చెప్పగలుగుతారా? ఓకే, అందరికీ తెలుసా? సరే, కౌశల్య, సుమిత్ర, ఇంకా కైకేయి. అయితే దశరథుడికి ముగ్గురు భార్యలు. Ayodhya was a very flourishing kingdom. అంటే వాళ్ళకి చాలా చాలా డబ్బులు ఉన్నాయి అయోధ్య దగ్గర, మంచి వెల్త్ ఉంది, ఆర్మీ ఉంది ఫైట్ చేయడానికి, అయితే ఫుడ్ గ్రెయిన్స్ అవన్నీ ఉన్నాయి. అయితే కాబట్టి Ayodhya was a very very flourishing kingdom. అయితే దశరథ మహారాజుకి ఒక ఒకసారి ఆలోచన వస్తుంది, అరే నాకు ఇంత పెద్ద కింగ్డమ్ ఉంది నా దగ్గర, నేను ఇంత పెద్ద రాజునే, నాకు ఇంత ఇంత సైన్యం ఉంది, ఇంత ఇంత ఆర్మీ ఉంది నా దగ్గర, బట్ then నాకు పిల్లలు లేరు, I don't have any I don't have sons అని దశరథ మహారాజు ఆలోచిస్తాడు. అట్లా ఆలోచిస్తూ ఉండంగా అప్పుడు ఆయనకి ఒక ఐడియా వస్తుంది. ఏంటంటే నేను ఒక అశ్వమేధ యాగం అని ఒక యాగం చేస్తాను, ఆ యాగం చేస్తే అప్పుడు నాకు పిల్లలు పుడతారు అని ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చి ఈ దశరథ మహారాజు అశ్వమేధ యాగం అని ఒక యాగాన్ని స్టార్ట్ చేస్తారు. ఈ యాగాన్ని స్టార్ట్ చేయడానికి ఆయన ఏం చేస్తారంటే పక్కనే వేరే కింగ్డంలో రిష్యశృంగ మహర్షి అని ఒక మహర్షి ఉంటారు. ఆ మహర్షిని అయోధ్యకి తీసుకొని వస్తారు. అలా తీసుకొని వచ్చి ఈ రిష్యశృంగ మహర్షితో ఈ అశ్వమేధ యాగాన్ని జరిపిస్తారు. అయితే ఈ ఈ అశ్వమేధ యాగం అంటే ఏంటంటే, అశ్వం అంటే ఏంటి ఎవరైనా చెప్పగలుగుతారా? అశ్వం అంటే హార్స్. అయితే ఈ అశ్వమేధ యాగంలో ఒక హార్స్ని వదిలేస్తారు. ఆ వదిలేసిన హార్స్ ఏం చేస్తుందంటే మొత్తం అర్తంతా చుట్టూ తిరుగుతుంది. అర్తంతా చుట్టూ తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేదాకా వీళ్ళు యాగం చేస్తూనే ఉండాలి. అది అంటే ఆ యాగానికి ఉండే రూల్. ఆ యాగం అయిపోయింది, ఆ యాగం అంతా చేయించారు. చేయించిన తర్వాత ఇంకొక పుత్రకామ ఇష్టి అని ఒక చిన్న స్మాల్ సైజ్ ఆఫ్ యాగాన్ని ఈ రిష్యశృంగ మహర్షి చేయిస్తారు. అట్లాగా ఇక్కడేమో ఈ పుత్రకామ ఇష్టి అవుతున్నప్పుడు అక్కడ దేవలోకాలలో ఏం జరుగుతుందంటే, బ్రహ్మదేవుడు అంటాడు, అందరు దేవతల్ని పిలుస్తారు. పిలిచి ఆ దేవతలందరూ బ్రహ్మదేవుడితో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండంగా ఆ దేవతలందరూ ఏమంటారంటే బ్రహ్మదేవుడికి, బ్రహ్మదేవ, ఇక్కడ భూమండలంలో ఒక రాక్షసుడు మా అందరినీ హెరాస్ చేస్తున్నాడు, మా అందరినీ బాగా వచ్చి కొడుతున్నాడు, మా అందరినీ మేము ఏదైతే చేస్తున్నామో అది చేయనివ్వట్లేదు, బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు మా అందరినీ, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని బ్రహ్మదేవుడితో కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేస్తే అప్పుడు అక్కడికి శ్రీ మహావిష్ణువు వస్తారు. అక్కడికి విష్ణు అక్కడికి వచ్చి ఏమంటారంటే, ఆ మీరు ఎవరై ఎవరి గురించి అయితే చెప్తున్నారో నాకు తెలుసు, వాడు వాడి పేరు రావణుడు. ఆ రావణుడు అనేవాడు, ఆ రాక్షసుడు మీ అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, మీ అందరినీ హరాస్ చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానంటే, అదిగో అక్కడ దశరథ మహారాజు పుత్రకామ ఇష్టి అవి చేస్తున్నాడు కదా, నేను ఆ దశరథ మహారాజు కొడుకులుగా నేను వెళ్ళి పుడతాను అని విష్ణువు చెప్తాడు. అట్లా విష్ణువు చెప్పేసరికి అందరూ దేవతలందరూ ఎంతో సంతోషించి, ఆహా అయితే ఇప్పుడు విష్ణువే రాముడిగా పుడతాడు అని ఎంతో సంతోషించి అందరూ అట్లా ఉండంగా బ్రహ్మదేవుడు ఏమంటాడంటే ఈ దేవతలందరికీ ఏం చెప్తాడంటే, ఇదిగో ఇప్పుడు విష్ణువు రాముడు లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడిగా పుడుతున్నాడు దశరథుడి కుమారుడుగా. కాబట్టి మీరందరూ ఏం చేయండి, మీ దేవతలందరూ ఏం చేయండి అంటే, మీరు కూడా మీ మీ శక్తి ప్రకారం వానర సైన్యాన్ని భూమి మీదకి దింపండి అని అని దేవతలందరికీ చెప్తారు. అట్లాగా దేవతలందరికీ చెప్పేసరికి బ్రహ్మదేవుడు చెప్తాడు, మీరు ఎవరైతే ఈ వానరుల్ని మీరు సృజిస్తున్నారో జన్మిస్తున్నారో ఈ వానరులందరూ ఈ రామలక్ష్మణ భరత శత్రుఘ్నుడికి హెల్ప్ చేస్తారు ఫ్యూచర్లో. కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయండి, మీరు కూడా ఇప్పుడు వానరుల్ని సృజించండి అని చెప్తారు. అలా చెప్తే ఈ దేవతలందరూ గొప్ప గొప్ప బలవంతులైన వానరుల్ని క్రియేట్ చేస్తారు. అట్లా క్రియేట్ చేస్తే ఇంద్రుడు ఎవరిని క్రియేట్ చేస్తారు? ఎవరని చెప్పగలుగుతారా? వాలి. ఇంద్రుడు వాలిని క్రియేట్ చేస్తాడు. అలాగే ఇంద్రుడు వాలిని క్రియేట్ చేస్తాడు. సూర్యుడు ఎవరిని క్రియేట్ చేస్తాడు? సుగ్రీవుణ్ణి క్రియేట్ చేస్తాడు. సూర్యుడు సుగ్రీవుడు. అలాగే వాయువు ఎవరిని క్రియేట్ చేస్తారు? హనుమాన్. కాబట్టి హనుమ వాళ్ళ ఫాదర్ ఎవరు? వాయు. సుగ్రీవుడి ఫాదర్ ఎవరు? వాలి ఫాదర్ ఎవరు? Very good. కాబట్టి ఇట్లాగా ఒక్కొక్క దేవత ఒక్కొక్క వానరుణ్ణి పుట్టిస్తారు. అట్లాగా ఈ వానరులందరూ కూడా భూమి మీద ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అరణ్యాలలో ఉంటారు. అట్లాగా ఈ వానరులందరూ పెరుగుతూ ఉంటారు. ఇక్కడ అయోధ్యలో ఏం జరుగుతుంది? ఈ పుత్రకామ ఇష్టి జరుగుతున్నప్పుడు దేవలోకాలలో ఇదంతా జరిగిందని చెప్పుకున్నాం కదా. అయోధ్యలో పుత్రకామ ఇష్టి జరుగుతుండగా ఆ పెద్ద ఇష్టిలో, అంటే పెద్ద హోమంలో, ఆ హోమం నుంచి ఒక ఒక పెద్ద ఆకారం పైకి లేచింది. ఒక పెద్ద ఆకారం, చాలా గంభీరంగా ఉండే ఆకారం ఒక పైకి లేచి దశరథుడి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు, మూడు ప్రదక్షిణాలు చేసి దశరథుడికి ఒక పాయస పాత్ర దశరథుడి చేతిలో ఆ ఆకారం పెడుతుంది. ఆ పాయస పాత్ర పెట్టి ఆయన ఏమంటారంటే, ఆ అగ్ని నుంచి వచ్చిన ఆయన ఏమంటారంటే, దశరథ, ఈ పాయసాన్ని నీ ముగ్గురు భార్యలకి తినిపించు, తినిపిస్తే అప్పుడు నీ ముగ్గురు భార్యలకి పిల్లలు పుడతారు, అబ్బాయిలు పుడతారు అని ఆ ఆకారం చెప్పి మళ్ళీ అగ్ని లోపలికి వెళ్ళిపోతుంది. దశరథుడు ఏం చేస్తాడు? ఆ పాయసాన్ని తీసుకెళ్ళి ముగ్గురు భార్యలకి, ఎవరా ముగ్గురు భార్యలు? కౌశల్య, సుమిత్ర, కైకేయికి ఈ పాయసాన్ని పంచిపెడతారు. ఒక కొన్ని కొన్ని నెలల తర్వాత ఈ ముగ్గురు భార్యలకి పిల్లలు పుడతారు. ఎవరెవరు పుడతారు ఎవరికి? సో నలుగురు పుడతారు, రాముడు, లక్ష్మణ, భరత, శత్రుఘ్న కదా. అయితే రాముడి మదర్ ఎవరు? కౌశల్య. సెకండ్ ఎవరు పుట్టారు రాముడి తర్వాత? ఇంకా శత్రుఘ్నుడు అని కూడా చెప్పేసేయండి ఇంకా. అయితే ఫస్ట్ రాముడు పుట్టాడు, తర్వాత భరతుడు, తర్వాత లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. అయితే రాముడి మదర్ ఎవరు? కౌశల్య. భరతుడి మదర్ కైకేయి. లక్ష్మణుడి మదర్ సుమిత్ర, శత్రుఘ్నుడి మదర్ కైకేయియా. అయితే రాముడి మదర్ కౌశల్య, భరతుడి మదర్ కైకేయి, లక్ష్మణ శత్రుఘ్నులు ట్విన్స్, వాళ్ళిద్దరు ట్విన్స్గా పుడతారు. అయితే లక్ష్మణ శత్రుఘ్నుడి మదరు సుమిత్ర. కాబట్టి ఇట్లాగా నలుగురు పిల్లలు పుడతారు. చక్కగా వాళ్ళందరూ మీలాగే సమ్మర్ క్యాంప్ అటెండ్ అయ్యి బాగా నేర్చుకుంటారు. నేర్చుకుంటూ నేర్చుకుంటూ అలాగే పెద్దవాళ్ళు అవుతారు. పెద్దవాళ్ళు అవుతూ ఉండంగా ఏం జరుగుతుందంటే ఆ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకి వాళ్ళందరూ ఇలాగే నేర్చుకుంటూ ఉండంగా ఒకానొకప్పుడు దశరథుడు ఆయన కోర్ట్ హాల్లో వాళ్ళ మంత్రులతో ఇట్లా డిస్కస్ చేస్తూ ఉండంగా, వేరియస్ ఇష్యూస్ అంతా డిస్కస్ చేస్తూ ఉండంగా ఏం జరుగుతుందంటే ఆ కోర్ట్ హాల్కి విశ్వామిత్ర అనే ఒక మహర్షి వస్తారు. ఆ విశ్వామిత్ర మహర్షి ఇట్లా వచ్చేటప్పటికి దశరథుడు భయపడిపోతాడు. ఎందుకు భయపడిపోతాడు అంటే విశ్వామిత్ర మహర్షి ఎక్కడన్నా శాపవాక్కు ఏమన్నా విడిచిపెట్టేస్తాడా, ఏదైనా శాపం ఇస్తాడా అని భయపడిపోతూ ఉంటాడు ఈ దశరథుడు. అట్లా భయపడుతూ భయపడుతూ విశ్వామిత్ర మహర్షి అట్లా గేట్ దాకా వచ్చేటప్పటికి విశ్వామిత్ర మహర్షి అంటాడు, అక్కడ ఉండే ఎవరైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారో వెళ్ళి మీ రాజుకు చెప్పు విశ్వామిత్రుడు వచ్చాడు అని చెప్పు అంటాడు. వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి దశరథుడికి చెప్పేసరికి దశరథుడు భయం భయంతో పరిగెత్తుకుంటూ వస్తాడు వెనక్కి. వచ్చి విశ్వామిత్ర మహర్షిని గ్రీట్ చేస్తాడు, రండి రండి మహర్షి అని. అయితే ఈ భయంలో దశరథుడు ఏమంటాడంటే విశ్వామిత్రుడితో, హే విశ్వామిత్ర మహర్షి, మీరు మా రాజ్యానికి రావడం ఎంతో సంతోషం మాకు, మీరు ఎందుకు వచ్చారో మాకు దయచేసి మాకు చెప్పండి, మీకు ఏం కావాలంటే మీ మీ కోరికని నేను నెరవేరుస్తాను అని భయంలో ఒక మాట అనేస్తాడు. భయంలో ఒక మాట అనేసరికి విశ్వామిత్ర మహర్షి అంటాడు, సరే అంతా బాగుందా, నీ రాజ్యం అంతా పరిపాలన అంతా బాగుందా అదంతా అడుగుతారు. అడిగిన తర్వాత విశ్వామిత్ర మహర్షి అంటాడు, నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడికి నేను ఒక యజ్ఞం చేస్తున్నాను సిద్ధాశ్రమంలో, అది అడవి లోపల ఉంది. ఆ సిద్ధాశ్రమంలో నేను చేసే యజ్ఞానికి రాక్షసులందరూ వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ రాక్షసులందరూ వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి ఆ యజ్ఞాన్ని కాపాడడానికి నాకు ఈ పెద్ద కొడుకైన రాముడిని నాతో పాటు పంపించు, ఆ రాముడు ఆ యజ్ఞాన్ని కాపాడతాడు అని విశ్వామిత్ర మహర్షి అడుగుతాడు. అట్లా విశ్వామిత్ర మహర్షి అడిగేసరికి దశరథుడు ఒక్కసారిగా టెన్షన్ టెన్షన్ పడిపోతాడు. ఎందుకంటే అయ్యో నా రాముణ్ణా నేను పంపించాల్సింది అని ఏమంటాడంటే, ఎవరా రాక్షసులు ఏంటి, నాకు దాని గురించి అంత వివరాలు చెప్పండి విశ్వామిత్ర మహర్షి అని దశరథుడు విశ్వామిత్రుడిని అడుగుతాడు.
అడుగుతుంటే విశ్వామిత్రుడు అంటాడు, ఫలానా రావణుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడయా, ఆ రావణుడు అనే రాక్షసుడి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మారీచుడు సుబాహుడు అని ఇద్దరు రాక్షసులు నా దగ్గరికి వచ్చి నన్ను, నేను సిద్ధాశ్రమంలో యజ్ఞం చేస్తూ ఉంటే ఇక్కడికి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను, కాబట్టి రాముడు వచ్చి ఈ మారీచ సుబాహులితో యుద్ధం చేయవలసి ఉంటుంది, కాబట్టి నువ్వు రాముణ్ణి పంపి అని అడుగుతారు. అట్లా అడిగితే దశరథుడు అంటాడు, అయ్య బాబోయ్, రాముడు మారీచ సుబాహులతో యుద్ధం ఏం చేయగలుగుతాడు? రాముడు చిన్ని పిల్లాడు, అప్పటికి రాముడి ఏజ్ ఎంత అంటే twelve years, around twelve thirteen years ఉంటుంది రాముడి ఏజ్ అప్పటికి. అంత చిన్న పిల్లాడైన రాముడు అంత మారీచ సుబాహులు అనే రాక్షసులతో ఎలా యుద్ధం చేయగలుగుతారు? చేయలేడు. కాబట్టి నేను రాముణ్ణి పంపించడం కాదు కదా, నేనే నా సైన్యంతో వస్తాను, వచ్చి ఆ మారీచ సుబాహుల్ని వాళ్ళతో యుద్ధం చేస్తాను అని చెప్తాడు దశరథుడు. ఎందుకు? ఎందుకంటే దశరథుడికి రాముడు అంటే బాగా ప్రీతి ఎక్కువ, బాగా ప్రేమ, కాబట్టి తన తన కొడుకుని పంపియను అంటున్నాడు. ఎందుకు పంపియను అంటున్నాడు అంటే, చాలా కష్టంగా కదా రాముడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టింది దశరథుడికి. అశ్వమేధ యాగం చేస్తే, పుత్రకామేష్టి చేస్తే అప్పుడు కదా పుట్టింది పిల్లలు. కాబట్టి దశరథుడు అంటున్నాడు, లేదు లేదు నేను పంపియను రాముణ్ణి అంటాడు. అయితే విశ్వామిత్ర మహర్షికి కోపం వస్తుంది. దశరథ, నువ్వు నేను రాగానే నువ్వేం చేసావు? నీ అంతట నువ్వే చెప్పావు, మీరు ఎందుకు వచ్చారో నాకు దయచేసి సెలవివ్వండి, మీరు వచ్చిన కార్యాన్ని నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తాను, మీరేది కోరితే నేను అది తీరుస్తాను అని నీ అంతట నువ్వే కదా నువ్వు చెప్పింది. మళ్ళీ ఇప్పుడేంటి నువ్వు ఇట్లా అంటున్నావు, నేను అడిగిన దాన్ని నువ్వు నువ్వు నీ మాట మీద నిలబడట్లేదు అని విశ్వామిత్ర మహర్షికి కోపం వస్తుంది. అట్లా కోపం వచ్చేసరికి వశిష్ఠ మహర్షి అక్కడ, వశిష్ఠ మహర్షి ఎవరు? సో వశిష్ఠ మహర్షి ఇక్ష్వాకు వంశానికి కులగురువు, అంటే దశరథుడికి కూడా గురువు ఆయన. కాబట్టి దశరథుడికి రామలక్ష్మణులకి అందరికీ గురువు ఆయన వశిష్ఠ మహర్షి. ఆ వశిష్ఠ మహర్షి జోక్యం చేసుకొని ఆయన అంటారు, హే దశరథ, నువ్వు ఎవరితో పంపిస్తున్నావో తెలుసా? విశ్వామిత్రుడితో పంపిస్తున్నావు. విశ్వామిత్రుడు రాముడికి చాలా బాగా అస్త్రశస్త్రాలన్నీ నేర్పిస్తాడు, కాబట్టి విశ్వామిత్రుడితో పంపించడానికి నీకేమీ ఆలోచించకు నువ్వు, ఆయన రాముణ్ణి కాపాడతాడు, కాబట్టి నువ్వు ఏం ఆలోచించకుండా రాముణ్ణి పంపి విశ్వామిత్రుడితో అని దశరథుడికి వశిష్ఠుడు చెప్తాడు. అలా చెప్పేసరికి అప్పుడు దశరథ మహారాజుకి ఆలోచన వస్తుంది, సరే అని విశ్వామిత్ర మహర్షితో రాముణ్ణి ఆ సిద్ధాశ్రమానికి, ఎక్కడైతే వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఎక్కడైతే ఆయన యజ్ఞం చేస్తున్నారో యాగం చేస్తున్నారో అక్కడికి రాముణ్ణి పంపిస్తాడు. అయితే రాముడితో పాటు ఎవరు వెళ్తారు?
లక్ష్మణుడు వెళ్తాడు. అయితే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులలో రాముడితో పాటు ఎప్పుడు ఉండేది లక్ష్మణుడు, భరతుడితో పాటు ఎప్పుడు ఉండేది ఎవరు? శత్రుఘ్నుడు. కాబట్టి ఈ రాముడు లక్ష్మణుడేమో బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట, భరతుడు శత్రుఘ్నుడు ఏమో బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. నలుగురు మంచి చక్కగా అందరూ కలిసిమెలిసి ఒకళ్ళ మీద ఒకళ్ళు బాగా ప్రేమగానే పెరుగుతారు. కానీ వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిసి ఉంటారు. రాముడు ఎక్కడికి వెళ్తే లక్ష్మణుడు అక్కడే ఉంటాడు, భరతుడు ఎక్కడికి వెళ్తే శత్రుఘ్నుడు కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి అట్లాగా రాముడు ఇప్పుడు విశ్వామిత్ర మహర్షితో వెళ్తున్నాడు కాబట్టి లక్ష్మణుడు కూడా ఆయనతో పాటే వెళ్తారు. సో ఇప్పుడు రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్ర మహర్షి వీళ్ళ ముగ్గురు బయలుదేరుతారు. ఎక్కడికి బయలుదేరుతారు? సిద్ధాశ్రమానికి బయలుదేరుతారు. అది ఫారెస్ట్లో ఉంది కాబట్టి ఫారెస్ట్ వైపు నడవడానికి బయలుదేరుతూ నడుస్తూ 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 వెళుతూ ఉంటారు, వెళుతూ ఉంటారు. అట్లా వెళుతూ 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 ఉన్నారు. చిన్న రాముడు, రాముడు ఏజ్ ఎంత అని చెప్పాను నేను, twelve years or thirteen years. అంత చిన్న రాముడు నడుస్తూనే ఉన్నాడు ఆయన గురువు విశ్వామిత్ర వెనకాల.